హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగానే దీపావళి శుభాకాంక్షలండి. అందరూ కూడా బాగున్నారు కదా? కార్తీక మాసం ప్రారంభమైపోతుంది. ఇంకా చాలా బిజీగా అన్ని పూజలు చేసుకొని ఉంటారు కదా. సో నేనైతే ఈరోజు full day vlog చేస్తున్నాను. చాలా రోజులు అయ్యింది వీడియో పెట్టి. ఇంకా ఈరోజైతే ఫుల్ అనమాట. చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. సో ముందుగా అందరిమీ చేసుకున్నట్టే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని, ఇల్లంతా మాప్ పెట్టేసుకొని, ముగ్గులు పెట్టేసుకొని, ఇంకా ఈ మొక్కలైతే నేను ఆ ఇంట్లో ఉన్న పూల మొక్కలు కాస్త దూరంగా ఉన్న మళ్ళీ ఇక్కడ కూడా కొన్ని మొక్కలనైతే రెడీ చేసుకుంటున్నాను. ఎంతో కొంత ఇంటి ముందు కాస్త మొక్కలుంటే బాగుంటుంది కదా అని ప్లాన్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇవి కాస్త పెరిగినాక రీపాటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీపారాధన చేసుకుంటున్నానండి. మాకు వ్రతాలు పూజలు అవి పెద్దగా లేకపోయినా ఈ సంవత్సరం మొత్తం కూడా కొంచెం దీపం, అదే వెలుగు కోసం దీపారాధన చేసుకోవాలి కదా అని దీపం పెట్టుకుంటున్నాను. అయితే పెద్దగా మార్పులు ఏముండవు, ఓన్లీ పూలు, నైవేద్యం పెట్టకూడదు, వ్రతాలు అవి చేసుకోకూడదు కదా. చాలామంది ఇలా దేవుడు ముందు దీపం వెలిగించుకోకుండా, అంటే పూజా గదిలో దీపం వెలిగించుకోకుండా, అత్తయ్య గారు చనిపోయారు కదా, ఇంకా ఆమె ఫోటో పెట్టే అక్కడ దీపం వెలిగించుకుంటారట. కొంతమంది అలా చేస్తారు. అయితే మాకు పురోహితుల వారు చెప్పిన విధంగా మేము చేసుకుంటున్నాము. కానీ అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా కొంచెం ముద్ద అయితే బయట పెట్టాలి, ఆరు బయట మనం వంటలు ఏవైతే చేసుకుంటామో అవి. అమావాస్య రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి పితృదేవతలు మన గుమ్మం దగ్గరికి వచ్చి చూస్తారంటండి. సో అందుకని చెప్పి, అంటే అది చాలామంది పొత్తర్లు ఇస్తారు, ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి ఆనవాయితీ వాళ్ళది కదా. సో ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు పూజ అయితే చేసుకుంటారు. ఇంకా నా దీపారాధన అనేది నిత్య దీపం ఇలా ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా ఇలానే పూజ చేసుకుంటున్నాను. సో అందుకనే అసలు కార్తీకం వచ్చేసరికి ఎన్ని వందల ఒత్తులు చేసినా కూడా సరిపోయేవి కాదు. ఈ సంవత్సరం మాత్రం ఎప్పటి ఒత్తులు అప్పుడే నలిపి ఇంకా అలా పెట్టేస్తున్నాను అనమాట. సో కొంచెం ఏదో అనిపిస్తూ ఉంటుంది, అందరూ పూజలు అవి చేసుకున్నప్పుడు మనం కూడా చేసుకోలేకపోతున్నాము అనే ఫీలింగ్ అయితే ఉంటుంది. అది చాలా మిస్ అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సరే, ఇంకా వచ్చే శివరాత్రి నుంచి మేము మళ్ళీ అత్తయ్య సంవత్సరీకం కంప్లీట్ అయిపోతే పూజలు అయితే కం మళ్ళీ ప్రారంభించుకోవచ్చు అనమాట.
సో అయితే ఈరోజు నేను ఫూల్ మఖానా కొంచెం స్నాక్స్ చేశాను. అవి ఎలా చేశాను ఏంటి, ప్రాన్స్ ఫ్రై చేశాను, అది ఎలా ప్రిపేర్ చేశాను అని. నెక్స్ట్ చాలా రకాల వంటలు అయితే కంప్లీట్ చేశానండి. చాలా బిజీ బిజీగా ఉంటున్నాను, అందుకనే రెగ్యులర్గా వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. కానీ ఎలా అయినా వీడియోస్ చేయాలి, ఎలా అయినా పోస్ట్ చేయాలి అనిపిస్తూనే ఉంటుంది. సో ఇప్పుడైతే నేను మిల్లెట్ దోశ చేస్తున్నాను. మిల్లెట్ దోశ అంటే అదే కాస్త మినపప్పు రుబ్బు మిక్సీ పట్టుకొని అందులోనే సజ్జపిండిని మిక్స్ చేసేసాను. అయితే ఎప్పుడైనా మిల్లెట్ దోశ చేసేటప్పుడు నార్మల్ దోశలాగా పులియబెట్టకుండా వెంట వెంటనే చేసేసుకోవచ్చండి. ఇంకా ముందుగానే పిండి మరపట్టించేసి ఉంచేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. ముందంతా కూడా మినపప్పు, బియ్యం ఇవన్నీ నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని అవి ఇంకా కొంచెం అవి అదే పులియబెట్టుకొని ఇదంతా ప్రాసెస్ అవసరం లేదు. సింపుల్గా వెంట వెంటనే పిండి కలిపేసి పెట్టేసుకోవచ్చు, దోశ వేసేసుకోవచ్చు. అయితే దోశ అనేది బాగా కాలాలి, కాలితేనే చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా అనిపిస్తుంది అన్నమాట. సో అంటే మనం నార్మల్ దోశ వేసేటప్పుడు పలచగా దోశ వేసేసి ఇంకా తిరిగి అంటే ఉల్టా వేయకుండా కాల్చకుండా రోల్ చేసేస్తాం కదా, అలా కాకుండా ఉల్టా కూడా కాల్చాలన్నమాట. సో ఆ విధంగా అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే ఇంకా సజ్జపిండి అంతా కూడా ఎక్కువగా మరపట్టించేసాను. సజ్జ లడ్డూలు చేసుకోవచ్చు, ఇలా సజ్జపిండిని దోశలా కూడా వేసుకోవచ్చు, చాలా రకాల వంటలు చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు దోశ వేసి చూపించాను అనమాట. Next full makhana snacks. Full మఖానాతోని already curry చేశాను కదా, ఇప్పుడు స్నాక్స్ అనమాట. స్నాక్స్ కూడా కాస్త ఉప్పు కారాలు వేసేసి మనం స్నాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇంట్లో ఈజీగా ఇలా ఫుల్ మఖానా స్నాక్స్ కానీ, లేదంటే పల్లీలతో స్నాక్స్ కానీ, ఇలా సింపుల్ సింపుల్గా ఇంకా చేయాలనుకున్న వాళ్ళు కాజుని కాస్త డ్రై రోస్ట్ చేసేసి కాస్త ఉప్పు కారాలు వేసేసి అలా అయినా కూడా చేసుకోవచ్చు. అవి పిల్లలకి హెల్దీ, మనకి ఈజీ, నెక్స్ట్ ఇంకా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. సో ఇంకా ఆ విధంగా ఫాలో అవుతూ ఉంటాను ఎక్కువగా. ఇప్పుడైతే ఫుల్ మఖానా కోసం కాస్త నేతిలో వేయించేసాను. బాగా వేయించాలి. అలా వేయిస్తే ఇది ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ కాస్త ఇవి మెత్తబడినట్టు ఉంటాయి అన్నమాట. నేతిలో వేయించేటప్పుడు కాస్త కరకరలాడుతూ ఉంటాయి. అప్పుడు కాస్త మరి కొంచెం నెయ్యి వేసుకొని అందులోనే కాస్త ఉప్పు కారం వేసేసి కొంచెం జస్ట్ వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నెక్స్ట్ చాలా హెల్దీ కూడాను. సో ఈసారి ఇటువంటి స్నాక్స్ అనేవి తప్పనిసరిగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే విధంగా ఫూల్ మఖానా నేతిలో వేయించేసి బెల్లం పాకం తీసి కూడా వేస్తారు. అవి స్వీట్ స్నాక్స్ అన్నమాట. కానీ నేను ఈరోజు స్వీట్ స్వీట్గా బెల్లంతో కజ్జం చేస్తున్నాను.
అందుకని హాట్గా ఈ ఫూల్ మకానాని వేయించాను అనమాట. సో చూసారా, బాగా వేగిపోయాయి. వేగిపోయేటప్పుడు ఇలా కొంచెం పిండిలాగా అవుతాయి అన్నమాట. అలా అయితే పర్ఫెక్ట్గా వేగినట్టు. ఆ తర్వాత ఏమోనండి, ఫుల్ మఖానాలో కొన్ని అన్ని ఫ్లవర్స్ లాగా ఉంటాయి, కొన్నేమో ఇలా కొంచెం ఇవి డిఫరెంట్గా ఉన్నాయి. అక్కడ ప్యాకెట్స్ ఓపెన్ కాకపోవడం వలన నాకైతే తెలియలేదు. సో అయినా టేస్ట్కి ఏం తేడా లేదు, కొంచెం చిన్నగా అనిపిస్తున్నాయి, సైజు డిఫరెన్స్లో ఉన్నాయన్నమాట. సో ఆ తర్వాత ఇంకా రొటీనేనండి, లంచ్ టైం అయింది, లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. అది ఈరోజు దోసకాయ పప్పు. కార్తీకం వస్తుంది కదండి, ఇంకంతే అన్నీ పప్పు పచ్చళ్ళు వీటితోని మనం కాస్త గడపాలి కదా. ఎన్వి ప్రియులకైతే కాస్త ఇబ్బంది, ఇంట్లో ఎక్కువగా ఎన్వి చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ లేదంటే అసలు పూజలలో గడిపేస్తే ఏం తెలియదండి, చాలా హ్యాపీగా ఇవే బెస్ట్ అనిపిస్తుంటుంది. వీటికి అలవాటు పడిపోతాం. మళ్ళీ కార్తీకం తర్వాత ఎన్వి తినాలన్నా కూడా తినాలనిపించదు. నా నా ఫీలింగ్స్ అనమాట మీతో చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దోసకాయ పప్పు చేసిన తర్వాత ఆల్రెడీ నేను మొన్న అన్ని పిండిలు అయితే మరపట్టించేసానండి. మీలో ఎంతమందికి అలవాటు ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఒకసారి ముగ్గు పిండి అని, ఒకసారి బి ఇంకా అదే దోశ పిండి అని ఇలా కాకుండా ఒకేసారి అన్ని పిండిలు కూడా ప్లాన్ చేసుకోవాలి. సో నేనైతే ఆ విధంగా ప్లాన్ చేసుకుంటానన్నమాట. కరెక్ట్గా ఒక మూడు నెలలకు ఒకసారి, లేదంటే ఒక నాలుగు నెలలకు ఒకసారి ఇంట్లో ఉన్న పిండులన్నీ ఒక్కొక్కటిగా అన్నీ టెన్ డేస్ ముందుగా రెడీ చేసుకొని ఆ తర్వాత ఒక్కొక్కటిగా అన్నీ కూడా ఒకేసారి మరపట్టించేస్తాను. ఇప్పుడు నేను దోశపిండి అదే మిల్లెట్స్తో దోశ వేసాను కదా, ఈ సజ్జలే ఈ సజ్జల్ని మరపట్టించేసాను లడ్డూల కోసం, పిండి దోశల కోసం. నెక్స్ట్ రాగులు లడ్డూల కోసం, రాగి జావ కోసం. నెక్స్ట్ ఇవేమో బియ్యపు పిండి ముగ్గు కోసం, నెక్స్ట్ బియ్యపు పిండి మురుకుల కోసం, ఇంకా చేగుడలు చేసుకోవచ్చు. ఇలా ముగ్గు పిండి బియ్యపు పిండిని రెడీగా ఉంచుకుంటే మనం చాలా రకాల వంటలు చేసుకోవచ్చు, స్వీట్స్ చేసుకోవచ్చు, హాట్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వేరేగా ముగ్గు పిండి కోసం కొంచెం బరకగా మిక్సీ పట్టడం కోసం అంటే అది కూడా మరపట్టించేస్తాను, అది వేరే డబ్బాలో. ఇవన్నీ కూడా రేషన్ రైస్తోనే ప్లాన్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ పిండి ఏంటంటే కొంచెం అన్ని పప్పు బియ్యం పిండి అంటాము. మా సైడ్ అయితే చాలా ఎక్కువగా దీన్ని రెడీ చేసి పెట్టుకుంటామండి. దీన్ని ఏంటంటే ఒక మూడు గ్లాసులు బియ్యంకి ఒక గ్లాసు మినప్పప్పు, ఒక హాఫ్ గ్లాసు శనగపప్పు వేస్తాను. ఇంకా కొంతమంది పెసలు కూడా వేసుకుంటారు. పెసలు ఇంకా వేసుకున్నా కూడా మంచిది. అయితే ఈ పిండితో దోశలు వేసుకోవచ్చు, మురుకులు చేసుకోవచ్చు, కజ్జం చేసుకోవచ్చు, కజ్జి పండ్లు చేసుకోవచ్చు, ఇలా రకరకాలుగా <laughs> చేసుకోవచ్చు. సో అందుకనే దీన్ని కూడా ఎక్కువగా ఎప్పుడు మర పట్టించాల్సిన అవసరం అంటే పిండి మరలకు వెళ్ళినా ఈ పిండిని కూడా రెడీ చేసి పెట్టేసుకుంటాం. వెంట వెంటనే వంటలు అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ ఆ పిండి మరపట్టించడం అయింది, మురుకులు చేసేయడం కూడా అయిపోయింది. ఈరోజు నిన్న నైట్ కజ్జం చేశాను. ఆ కజ్జం కోసం కూడా మురుకులు ముద్దలాగే కలిపేసి కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి మురుకులు ముద్దలా కలిపేసాను. చల్లటి వాటర్లోనే వేసాను, మంచి గుల్లొచ్చేసాయి. ఇప్పుడు పాకం తీసి వేసేసుకోవడమేనండి. అయితే ఈ మధ్యన అస్సలు ఖాళీ లేకపోవడం వలన వంటలన్నీ కూడా నైట్ సెవెన్ టు నైన్ పెట్టుకుంటున్నాను. అందువలన ఇంకా ఆ ప్రిప్ ఆ ప్రిపరేషన్ ఎలా చేశాను అనేది, అంటే ఎలా ప్రిపేర్ చేశాను అనేది షేర్ చేయలేకపోతున్నాను అనమాట. సో చాలా బిజీగా ఉండడం వలనే ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు కజ్జం కోసం కూడా బెల్లం పాకం తీసి వేస్తున్నాను. బెల్లం పాకం అనేది అరిసెల పాకం కంటే కొంచెం లేత పాకం ఉండాలి, కానీ బాగా ముదురు పాకం ఉండాలి. అరిసెల పాకం కంటే కొంచెం తక్కువగా ఉంటే పాకం వచ్చిన తర్వాత ఇంకా మొత్తం కలిపేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ పాకం వచ్చి అది చూస్తూ ఉండగా నేను ఒక విషయం చెప్తాను. కొంతమంది అంటున్నారు, అక్క లైకులు కొడితే ఇది మా అకౌంట్లో నుంచి డబ్బులు ఏమైనా పోతాయా అని అడుగుతున్నారండి. సో నాకైతే నవ్వొచ్చింది. అస్సలు అలా ఏం జరగదు. మీరు కొట్టే లైక్ వలన మీకు ఏమాత్రం కూడా నష్టం ఉండదు. మాకు మాత్రం ఒక యూజ్ ఉంటుంది. ఏంటంటే మాకు ఒక లైక్ కొట్టడం వలన ఒక వంద మందికైనా వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. సో ఇప్పుడు మీరు ఈ వీడియోకి లైక్ కొట్టండి, లైక్ కొట్టారనుకోండి, కొట్టేస్తారని అనుకుంటున్నాను. <laughs> లైక్ కొడితే మీ ఒక వంద మంది వరకు ఓకే ఈ వీడియోని నచ్చుతున్నారు కాబట్టి ఈ వీడియోని మరో కొంతమందికి సెండ్ చేస్తామని చెప్పి యూట్యూబ్ అల్గారిథం ప్రకారం అది సెండ్ అవుతుందన్నమాట. సో దానివలన మాకు యూజ్ అవుతుంది. ఒక డాలరు రెండు డాలర్లు మాకు వస్తాయి అన్నమాట. దాని అంతేకాని ఒక లైక్ కొట్టడం వలన మీ అకౌంట్లో ఉన్న అమౌంట్ అనేది ఏ మాత్రం కూడా చేంజ్ ఉండదండి. అసలు అలా అయితే అది చాలా ఇబ్బంది కదా. <laughs> అలా ఏం జరగదు. అస్సలు అటువంటి అనుమానాలు పెట్టుకొని మా వీడియోస్కి అయితే లైక్ కొట్టడం మర్చిపోవద్దు.
ఎవరైనా తెలియని వాళ్ళకి అలా చెప్తూ ఉంటారండి. వాళ్ళకి ఎందుకు అలా అని చెప్పాలి అనిపిస్తుందో తెలీదు. కానీ ఏదైనా విషయం కరెక్ట్గా తెలిస్తేనే చెప్పాలి, లేదంటే లేదు కదా. వాళ్ళైతే అంటే నాకు నా వీడియోస్ చూసేవాళ్ళు కొంతమంది అలా చెప్ అడిగారనమాట.
మాకు కొంతమంది అలా చెప్తున్నారక్క, లైక్ కొట్టొద్దు, దానివలన మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ పోతాయి అని అంటున్నారు అని చెప్తే, అలా ఏం లేదండి అస్సలు. మేము లైక్ కొట్టడం అనేది మీకు నచ్చితే కొట్టండి, లేదంటే లేదు. కానీ అయితే మాకు అడగడం అనేది మా ప్రొఫెషన్ కాబట్టి మేము అడుగుతూ ఉంటాం అనమాట. సో అలా లైక్ చేయడం వలన మీకు ఏ విధమైన నష్టం అనేది ఉండదు, అసలు ఏ విధంగా ఉండదు. ఇంకా మీకు ఒక యూజ్ ఉంటుంది. ఏంటంటే ఇన్ కేస్ నా వీడియోస్కి లైక్ కొట్టారనుకోండి, ఇప్పుడు ఈ వీడియోకి లైక్ చేస్తే ఈ వీడియో లైక్ చేయడం వలన ఓహో ఈవిడ వీడియోస్ లైక్ చేస్తున్నారు కాబట్టి ఇంకా నెక్స్ట్ ఈవిడ ఎప్పుడు వీడియో చేసినా కూడా ఈ ఫోన్కి సెండ్ చేయాలి అనేది ఇంకా ఆ విధంగా ఉంటుందన్నమాట. మీరు సబ్స్క్రైబ్ కాకపోయినా కూడా ఒక వీడియో చూశారు అంటే నెక్స్ట్ వెంటనే అదే ఛానల్ నుంచి మళ్ళీ నెక్స్ట్ వీడియో పెట్టేటప్పుడు కూడా వస్తుంది. సో ఆ విధమైన యూజ్ ఉంటుంది. కానీ మీకు ఇంకా ఏ విధంగా అమౌంట్స్ పరంగా మీకు ఏ విధమైన నష్టము ఉండదు. మాకైతే ఒక ఎంతో కొంత అమౌంట్ మీరు లైక్ కొట్టడం వలన, కొంతమందికి సజెస్ట్ అవ్వడం వలన, కొంతమంది చూడడం వలన మాకు ఒక డాలరు రెండు డాలర్లు ఇంకా ఆ వ్యూస్ బట్టి యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి ఇంకా మాకు అడగాలనిపిస్తూ ఉంటుంది, లైక్ చేయండి, వీడియోస్కి లైక్ చేయండి అని. సో ఆ టాపిక్ అయితే అయిపోయింది. ఇంకా కజ్జింకైతే పంచదార పాకం అంటే బెల్లం పాకం అయితే వేసానండి. బెల్లం పాకమే కాదు, పంచదార పాకం కూడా సేమ్ యాజ్ టీజ్గా వేసుకోవచ్చు. నేను ఈరోజు అది మురుకులు గొట్టంలో ఒక స్టార్ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్తో వేసాను మురుకులు. అంటే కజ్జము పూస అనేది ఆ విధంగా వేసాను. మురుకులు గొట్టంతో అయినా ఆ హోల్స్తో త్రీ హోల్స్ ఉంటాయి కదా, అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. లేదంటే ఇంకా సన్నం పూస తీసుకొని ఆ సన్నం పూసతో కూడా వేసి కజ్జం కజ్జి కుండలు కూడా చేసుకోవచ్చు. మన ఇష్టమేనండి, అది మన ఓపిక బట్టి ఉంటుంది, మన ఇంట్లో ఇష్ట ఇష్టాలు బట్టి ఉంటుంది. సో కజ్జం అయితే ఇలా ప్రిపేర్ చేసేసాను నేను.
ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి త్రీ ఓ క్లాక్ అయింది. ఇంకా ఆల్రెడీ నిన్న ప్రాన్స్ తీసుకొచ్చారు. అవి నేను ఒక హాఫ్ కిలో వరకు చేసేసాను, కర్రీ చేశాను. ఇప్పుడు వచ్చేసి ముద్దగా ఫ్రై ఎలా చేసుకోవాలి, ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది నా స్టైల్లో నాకు తెలిసిన విధంగా నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో ఆల్రెడీ ఇవి క్లీన్ చేసి తీసుకొచ్చారు. క్లీన్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇవి మరి కొంచెం మనం మంచిగా ఇంకా బాగా వాష్ చేసుకొని అవి పైనున్న డొక్కలన్నీ తీయడం ఎంత కష్టం అనిపిస్తుందో, ఈ రొయ్యలకున్న ఈ మధ్యలో ఉన్న ఈ బ్లాక్ తీయడం కూడా అంతే కష్టం అనిపిస్తుందేమో కదా. అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది అనిపిస్తుంది, కానీ ఖచ్చితంగా తీసుకొని బాగా నీట్ చేసేసి ఆ తర్వాత ఫ్రై చేసుకోవాలండి. మా సైడు అంటే ఎక్కువగా ఏటి రొయ్యలు ఎక్కువగా ఇష్టపడతారు, చాలా మంచిది అంటారు ఏటి రొయ్యలు కానీ సముద్రం రొయ్యలు కానీ. లేదంటే చెరువు రొయ్యలు అయితే అవి మెడిసిన్ పెట్టి పండిస్తారు, మంచిది కాదు అని చెప్తుంటారు. కొంచెం మాకైతే ఏరు అంటే వైజాగ్కి దగ్గర కాబట్టి సో మాకు ఎక్కువగా ఏటి రొయ్యలు, సముద్రపు రొయ్యలు దొరుకుతుంటాయి. సో మన్ ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసేసి హోల్ గరం మసాలా వేసేసి కొంచెం ఆనియన్స్, అల్లము, వెల్లుల్లి కలిపి మిక్సీ పట్టేసాను. ఆ పేస్ట్ అయితే వేసేసాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇగో ఇటువైపు ఇంకో స్నాక్స్ పల్లీలు. ఆల్రెడీ పల్లీలు అనేవి నేను కాస్త ఎక్కువ ఎక్కువగా వేయించి పెట్టేసుకుంటాను, ఎందుకంటే చట్నీలకి అప్పుడప్పుడు చిరుతిళ్ళుగా తినడానికి కూడా యూజ్ అవుతాయి అని చెప్పేసి. హెల్దీ కూడానండి. ఎక్కువగా అటువంటి స్నాక్స్కే నేను ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట. నాకైతే ఈజీగా అనిపిస్తుంటాయి, హెల్దీగా అనిపిస్తాయి అన్నమాట. సో అటువైపు పల్లీలు వేయిస్తున్నాను, ఇటువైపు ప్రాన్స్ రొయ్యలు అదే రొయ్యలు ఫ్రై అయితే చేస్తున్నాను. సో ఇప్పుడైతే చూసారా, ఆయిల్ పైకి తేలినంత వరకు మంచిగా ఆనియన్స్ పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు రొయ్యలు వేసేయడమేనండి. రొయ్యలు వేసేసి కొంచెం మూత పెట్టేస్తే ఆ వాటర్ అంతా వస్తుంది కదా, వాటర్ వచ్చి మళ్ళీ ఆ వాటర్ ఎవాపరేట్ అయినంత వరకు ఉంచి ఇంకా అంటే అలా మగ్గించుకొని ఆ తర్వాత కారం, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పౌడరు వేసేసి బాగా మగ్గించుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి వేసాను. కొబ్బరి పొడి వేసేసి కాస్త మగ్గించేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగా కుదురుతాయండి, మంచిగా ఉడికిపోతాయి. అయితే రొయ్యలు ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తుంటారు. చాలామంది ఏంటంటే ఫస్ట్ ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేస్తే దాంట్లో ఉండే వాటర్ అంతా వచ్చి అవి మంచిగా ఉడికిపోతాయి. ఆ తర్వాత ఈ ఆనియన్స్ పేస్ట్ వేసి ఇలా ఫ్రై చేసుకుని అంటే కర్రీ ప్రాసెస్ అప్పుడు స్టార్ట్ చేస్తారు కదా. సో ఎలా అయినా చేసుకోవచ్చండి. ఇంకా కర్రీ అయితే నేను కొంచెం టమాటాలు వేసి మిక్సీ పట్టేసి టమాటా పేస్ట్ వేసేసి చేస్తాను.
అదే ఫ్రై అయితే ఇలా ముద్దగా అయితే ఇది కొంచెం నిల్వ ఉంటుంది. అంటే నిల్వ అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, నిజంగా సూపర్ టేస్ట్ అనమాట. చాలా బాగా కుదిరిందనమాట. సో కర్రీ కంటే కూడా పిల్లలైతే ఎక్కువగా ఇలా ఇష్టపడుతూ ఉంటారు. సో ఇంక ఈ విధంగా అయితే ఈరోజు రొయ్యల వేపుడిని అయితే ఫ్రై చేసేసాను. సూపర్గా కుదిరిపోయింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. నేనైతే ఈరోజు ఇంత బిజీ బిజీగా నా డే అయితే గడిచింది. చాలా బిజీగా ఉంటున్నానండి. అందుకని కుదిరినప్పుడల్లా వీడియోస్ పెడుతూ ఉంటాను. సో తప్పనిసరిగా వీడియోకి ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు నడిపిస్తారని <laughs> అనుకుంటున్నాను. పదే పదే ఏమిటి ఈవిడ ఇలా అడుగుతుంది అనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.